హాయ్ అండి. నేనైతే అమెజాన్ నుంచి Hoteon వారి ప్లగ్ బాక్స్ అయితే తీసుకున్నానండి. ఎందుకంటే మనకు అవసరమైనప్పుడు స్విచ్ బోర్డ్ ఎక్కడో దూరంగా ఉంటుందన్నమాట. అటువంటప్పుడు మనకి అవసరానికి అందుబాటులో లేనప్పుడు చాలా కష్టంగా ఉంటుంది. అలా అని చెప్పేసి మనం చేసే పనిని అక్కడ తీసుకెళ్ళి పెట్టడానికి కూడా కుదరదనమాట. ఉదాహరణకు నేను కిచెన్‌లో నేను వంట చేస్తున్నానంటే కనుక ఒకవేళ రింగ్ లైట్ పెట్టాలనుకుంటే నాకు ప్లేస్ అనేది సరిపోదనమాట వైర్ అనేది. అప్పుడు ఏంటంటే అది తీసుకెళ్ళి మనం అక్కడ పెట్టలేం కదా! ఒకే స్విచ్ బాక్స్ దగ్గర చాలా కష్టమైపోతుంది. అంతేకాకుండా అన్ని ప్లగ్‌లు ఒకే చోట పెట్టినప్పుడు ఏమవుతుందంటే షాక్ కొట్టే అవకాశం అయితే ఉంటుందండి. కానీ ఇదొచ్చి అలా కాదనమాట. మనకి ఐదు నుంచి పది మీటర్స్ ఉంటుంది కాబట్టి వైర్ అనేది. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే హై వోల్టేజ్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే చాలా అప్లయన్స్ వచ్చేసి పేలిపోయే అవకాశం ఉంటుందన్నమాట. కానీ ఈ వైర్ కనుక మనం పెట్టామంటే గనుక అటువంటి ప్రాబ్లం నుంచి ఖచ్చితంగా తప్పిస్తుందండి. ఒకవేళ ఎప్పుడైనా హై వోల్టేజ్ ప్రాబ్లం వచ్చినా కూడా వెంటనే కరెంట్ అనేది ఆఫ్ అయిపోతుంది అనమాట. సెవెన్ ఫిఫ్టీ డిగ్రీస్ హీట్ వరకు ఇది తట్టుకుంటుందండి ఈ వైర్ అనేది. ఇది షాక్ ప్రూఫ్ కాబట్టి పిల్లలు ఉన్నా కూడా మీరు భయపడాల్సిన అవసరమే లేదండి. లింక్ కావాలనుకుంటే లింక్ అని కమెంట్ చేయండి. లేదంటే కనుక మీరు నేరుగా నాకు ఇన్స్టాగ్రామ్లో డిఎం చేయండి, లింక్ అనేది షేర్ చేస్తాను.